ఓం శ్రీమాత్రే నమః. మనకి సద్దుల బతుకమ్మ ఎప్పుడు చేసుకోవాలి, అదేవిధంగా దసరా పండగ ఎప్పుడు చేసుకోవాలి అనే అనుమానము ఈ మధ్యలో చాలామందికి వస్తూ ఉంది. మనకి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి మనము విజయదశమిని జరుపుకుంటూ దసరా రోజున మనము దసరా విజయదశమి పండుగను చేసుకుంటాం. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు మనము నవరాత్రులుగా అమ్మవారిని పూజిస్తూ చివరికి రాజరాజేశ్వరి అమ్మవారిగా దసరా పండుగను జరుపుకుంటాం. అదేవిధంగా సద్దుల బతుకమ్మ ఎప్పుడు చేసుకోవాలంటే భాద్రపద అమావాస్య రోజున మనకి బతుకమ్మ పండుగ ప్రారంభమై 9 రోజుల పాటు మనం బతుకమ్మను ఆడతాం. అయితే కొన్నిసార్లు అష్టమి పడుతుంది, కొన్నిసార్లు పడదు. అష్టమితో సంబంధం ఏం లేదు. బతుకమ్మ పండుగ అనేది తెలంగాణ ప్రాంతీయ పండుగ, బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ కొన్ని ప్రాంతాలలో అంటే వేములవాడ ఆ ప్రాంతాలలో 5 రోజులకు సద్దుల బతుకమ్మ చేస్తారు. మన దగ్గర 9 రోజులకు సద్దుల బతుకమ్మ చేస్తాం. దీనికి తిథితో సంబంధం లేదు. మనం భాద్రపద అమావాస్య రోజున ప్రారంభించుకొని ఈ 29వ రోజున, 29వ తేదీన మనకి 9 రోజులు అవుతోంది. అందుకే మన ప్రాంతంలో 29వ తేదీన సోమవారం రోజున మనం సద్దుల బతుకమ్మని నిర్వహించుకోబోతూ ఉన్నాం. అదేవిధంగా దసరాని ఏ విధంగా నిర్ణయిస్తామంటే దశమి తిథి శ్రవణ నక్షత్రము రెండు కలిసి ఉండాలి. అది కూడా మనకి మధ్యాహ్న సమయము లోపు ఈ దశమి శ్రవణ నక్షత్రం కలిసి ఉంటే మనం ఆ రోజు విజయదశమి పండుగను చేసుకుంటాం. 2వ తేదీన మనకి దశమి మరియు శ్రవణ నక్షత్రం కలిసి ఉంది కనుక మనం విజయదశమిని అక్టోబర్ 2వ తేదీన విజయదశమిని జరుపుకోబోతూ ఉన్నాం గురువారం రోజున. అందరూ గమనించండి, 29వ తేదీన సద్దుల బతుకమ్మ, అదేవిధంగా 2వ తేదీన విజయదశమి పండుగ. ఓం శ్రీమాత్రే నమః.